నిజంగా నేను ఆత్మీయుడినైతే, నిజంగా మనం ఆత్మీయులమైతే, నిజంగా అభివృద్ధి కావాలి అనుకుంటే, ఆశీర్వాదం కావాలి అనుకుంటే, నా వ్యాపారం అభివృద్ధి చెందాలి, నా ఉద్యోగం అభివృద్ధి చెందాలి, నా చేతి పని అభివృద్ధి చెందాలి, నా వ్యవసాయం అభివృద్ధి చెందాలి, నేను ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో నేను అభివృద్ధి చూడాలి అనుకుంటే, మొట్టమొదటిగా యోసేపులాగా నువ్వేం చేయాలంటే చెడును ఏం చేయాలి?
నిజంగా మనం ఆత్మీయులైతే, మనం ఆత్మీయులమైతే, అనుకుంటే, కావాలి అనుకుంటే, వ్యాపారం అభివృద్ధి చెందాలి, ఉద్యోగం అభివృద్ధి చెందాలి, నా చేతి పని అభివృద్ధి చెందాలి, నా వ్యవసాయం అభివృద్ధి చెందాలి, రంగంలో రంగంలో నేను అనుకుంటే మొట్టమొదటిగా యోసేపు నువ్వేం చేయాలి? నువ్వు ఏం చేయాలి?
అసహించుకోవాలి. చెడు అంటే పాపం.
అంటే పాపం.
లోకంలో ఎక్కడున్నా సరే పాపం పెరిగిపోతున్న దినాల్లో మనం ఉంటున్నాం.
ఎక్కడైనా సరే మనం ఉంటున్నాం.
చూడండి, కన్నవారే ఏమంటే కన్న తల్లిదండ్రులు చంపే రోజులు, లేకపోతే సొంత అన్నదమ్ములే ఆస్తి కోసం తమ్ముని చంపే రోజులు, అన్నని చంపే రోజులు, సొంత భార్యే ఏమంటే భర్తను చంపే రోజులు, సొంత భర్తే భార్యను చంపే రోజులు, ఇలాంటి భయంకరమైన దుర్దినాల్లో మనం ఉంటున్నాం.
కన్నవారే కన్న చంపే రోజులు, లేకపోతే అన్నదమ్ములే కోసం చంపే రోజులు, చంపే రోజులు, భార్యే చంపే రోజులు, సొంత భర్తే చంపే రోజులు, భయంకరమైన.
హల్లెలూయా. నేను చెప్పడం కొత్త సంగతి ఏమీ కాదు.